వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈ వీడియోలో మరి ఈరోజు జరగబోతున్న ఆంధ్రప్రదేశ్ క్యాబినెట్ మీటింగ్లో ఎటువంటి ముఖ్యమైన అంశాలపై చర్చించబోతున్నారు, ఇప్పుడు తాజాగా మనకి లైవ్ అప్డేట్స్ అయితే రావడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా స్కిప్ చేయకుండా చివరి దాకా చూసేసండి. మొదటిసారిగా నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రివర్గ సమావేశం అనేది మరికొద్ది సేపట్లో అయితే ప్రారంభం కానుంది. ముఖ్యమంత్రి చంద్రబాబు అధ్యక్షతన జరిగే ఈ యొక్క సమావేశంలో కొన్ని కీలక అంశాలపై అయితే చర్చ చర్చలు అనేవి జరుగుతాయన్నమాట. ముఖ్యంగా తల్లికి వందనం కానివ్వండి, మరికొన్ని ముఖ్యమైన సూపర్ సిక్స్ హామీలపై అయితే అమలు కాబోతున్నాయి. ప్రభుత్వం ఎన్నికల సమయంలో చెప్పిన ఏవైతే ఈ యొక్క సూపర్ సిక్స్ హామీల అమలు ఏవైతే ఉన్నాయో, ముఖ్యంగా తల్లికి వందనం, అన్నదాత సుఖీభవ పథకాలపై ప్రధానంగా చర్చ అయితే ఉంటుందని తెలిసింది. మరి యొక్క సమావేశంలో ఏడాది కాలం కూటమి పాలనలో ఈ యొక్క రాష్ట్ర ఆర్థిక అభివృద్ధి సంక్షేమ పథకాల అమలు తీరుపై విస్తృత చర్చ అయితే జరగనుంది. ముఖ్యంగా గతం నుంచి చెప్పుకొస్తున్న ఏవైతే మహిళలకు ఇస్తామన్న ఉచిత బస్సు, అందులో భాగంగా అసలు సిసలైన తల్లికి వందనం లాంటి పథకాలపై ముఖ్యంగా చర్చించి దానిపై నిర్ణయం తీసుకొని ఒక తేదీని ఫిక్స్ చేసి అమలు చేసే అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి ఈ యొక్క సమావేశంలో. మరి దానికి సంబంధించిన మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని ఫాలో అవ్వండి.